వ్యూహాత్మక పరిపాలనా కేంద్రం రాజధాని అంటే అమరావతియే రాజధానిగా ఉంటుందని చెప్పి ఈ తాడేపల్లి గూడెం ఈ జెండా సభ నుంచి ఇంకొక మారు ఉద్ఘాటిస్తున్నాం.
Janasena తెలుగుదేశం కలిసి వెళ్తాయి వచ్చే ఎన్నికల్లో.
24ఏనా? ఇంతేనా? బలి చక్రవర్తి కూడా వామనుని చూసి ఇంతేనా అన్నాడు. జగన్ గుర్తుపెట్టుకో, అర్ధపాతాళానికి తొక్కకపోతే నా పేరు Pawan Kalyan కాదు, మా పార్టీ Janasena కాదు.
ఏపీలో ఎన్నికలకు ఒక్క ఏడాది మాత్రమే ఉంది. ఈ సంవత్సర కాలంలో TDP నేతలను జైలులో పెట్టాలి. ముఖ్యంగా అధినేత Chandrababu నాయుడిని అరెస్టు చేస్తే పార్టీని నడిపించేవారే ఉండరు. కేంద్ర సహాయం ఎలాగో ఉంది. వచ్చే ఎన్నికల్లో నయానా భయానా ఓట్లు వేయించుకోవచ్చు. మళ్లీ మనదే అధికారం. ఇది అక్షరాలా నెరవేరాల్సిందే. అందుకు తమకు అనుకూలమైన ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను నియామకం చేసుకున్నారు వైసీపీ అధినేత, నాటి సీఎం, ప్రస్తుత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అనుకున్నట్టే జరిగింది. Chandrababu నాయుడును 52 రోజులు రాజమండ్రి సెంట్రల్ జైలులో పెట్టారు. కానీ జగన్ అనుకున్నట్టు జరగలేదు. రివర్స్ టెండరింగ్ అయింది. రాష్ట్ర ప్రజలే కాదు, రాజకీయ మేధావులంతా జగన్ తప్పు చేశాడన్నారు. ఇంత జరిగినా TDP ముఖ్య నేతలు కూడా రోడ్డు మీద అడుగు పెట్టలేదనే చెప్పాలి. ఎందుకంటే ఎవరికి వారు జగన్ నుంచి ఆత్మరక్షణలో పడ్డారు. కానీ TDP కి ఏమాత్రం సంబంధం లేకపోయినా Janasena అధినేత Pawan Kalyan స్పందించాడు, గళమెత్తాడు, పిడికిలి బిగించాడు. అన్ని దారులు మూసినా హైదరాబాద్ నుంచి రాజమండ్రి బయలుదేరాడు. Chandrababu నాయుడును జైలులో కలిశాడు. అతి తక్కువ సమయంలో నేనున్నానంటూ భరోసా ఇచ్చాడు. జైలులో ములాఖత్ నుంచి బయటకు వచ్చి TDP తో పొత్తు ప్రకటించాడు పవన్. దీంతో సీన్ మారిపోయింది. వైసీపీ పతనం ఖాయమైంది. నాటి నుంచి నేటి వరకు పవన్ Chandrababu ల ప్రయాణం ఎటువంటి విభేదాలు లేకుండా నడుస్తోంది. ప్రధాని అమిత్ షాలతో అనేకసార్లు మాట్లాడిన పవన్ ఎన్నికల్లో BJP ని కలుపుకుని విజయం సాధించి కూటమి ప్రభుత్వం ఏర్పాటుకు ప్రధాన వ్యక్తిగా మారాడు ప్రస్తుత డిప్యూటీ సీఎం Pawan Kalyan. ఈ ప్రయాణంలో ఎన్ని విమర్శలు, ఎన్ని శల్య సారథ్యాలు అన్నీ భరించాడు. గరళాన్ని గొంతులోనే దాచాడు.
నేడు బడ్జెట్ కేటాయింపులు మొదలు నిధుల విడుదల, ప్రాజెక్టుల్లో ప్రాధాన్యత వరకు ఏపీకి అన్నింటా అగ్రతాంబూలమే. నాటి రాజకీయ చతురతతో పొత్తు కుదిర్చి సుస్థిరమైన పాలనకు బీజం వేసింది Janasena అధినేత పవన్. నేడు అమరావతికి రైలు మార్గం ఏర్పాటునకు కేంద్రం పచ్చజెండా ఊపింది అంటే ఆ ఘనత Pawan Kalyan ది అనడంలో సందేహం లేదు. Andhra Pradesh రాజధాని అమరావతే అని తేల్చేశారు పాలకులు. ప్రభుత్వాలు మారినా అమరావతే రాజధానిగా ఉంటుందని కేంద్ర ప్రభుత్వం కూడా ఖరారు చేయడంతో పాటు చకచకా భవంతులు, రయ్యి రయ్యమంటూ రైళ్లు, బస్సులు దూసుకొస్తున్నాయి. ఇందులో భాగంగా Andhra Pradesh రాజధాని అమరావతికి కేంద్ర ప్రభుత్వం మరో వరాన్ని ప్రకటించింది. అమరావతి ప్రాంతాన్ని దేశంలోని ఇతర ప్రాంతాలతో అనుసంధానించడానికి 2245 కోట్లతో 57 కిలోమీటర్ల రైల్వే లైనును ప్రకటించింది. రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ ఈ గుడ్ న్యూస్ను ప్రకటించారు. 160 కిలోమీటర్ల వేగంతో డబుల్ లైన్లో రైళ్లు రాకపోకలు సాగించేలా సెమీ హైస్పీడ్ కారిడార్ నిర్మిస్తామని కేంద్రమంత్రి చెప్పారు. అది కూడా కోటిపల్లి రైల్వే లైను మాదిరి ఏ 25 ఏళ్లకో 30 ఏళ్లకో కాకుండా సరిగ్గా 3 ఏళ్లలో నిర్మించి తీరుతామని చెప్పటం Andhra Pradesh ప్రజలకు నిజంగా శుభవార్తే. అమరావతి నగరానికి రైల్వే లింక్ కల్పించడానికి 2245 కోట్లతో 57 కిలోమీటర్లు కొత్త లైన్ నిర్మించాలని నిర్ణయించాం. అన్ని కోణాలను దృష్టిలో ఉంచుకుని దీర్ఘకాల ప్రయోజనాలతో ఈ అలైన్మెంట్ను ఖరారు చేశాం. ఇందుకోసం కృష్ణానదిపై 3.2 కిలోమీటర్ల సుదీర్ఘ వంతెన చేపట్టబోతున్నాం. భారతీయ రైల్వేలో ఇదో ప్రధాన వంతెనగా నిలుస్తుంది. ఈ లైన్తో అమరావతి నుంచి హైదరాబాద్, చెన్నై, కోల్కతా, నాగపూర్, బెంగళూరులకు నేరుగా, ముంబై, ఢిల్లీలకు హైదరాబాద్, నాగపూర్ల మీదుగా అనుసంధానం ఏర్పడుతుంది అని సాక్షాత్తు కేంద్రమంత్రే చెప్పటం ముదావహం. వైసీపీ హయాంలో నిలిచిన అమరావతి నగర నిర్మాణానికి ప్రస్తుత ముఖ్యమంత్రి Chandrababu ఇటీవలే మళ్లీ రాళ్లెత్తడం ప్రారంభించారు. ఈ నగర నిర్మాణంతో పాటు రైల్వే లైను పనులు కూడా చకచకా సాగుతాయంటున్నారు. ఈ లైన్తో Andhra Pradesh కు చెందిన సాంస్కృతిక, చారిత్రక ప్రాంతాలైన అమరలింగేశ్వర స్వామి ఆలయం, అమరావతి స్తూపం, ధ్యానబుద్ధ విగ్రహం, ఉండవల్లి గుహలను మచిలీపట్నం, కాకినాడ, కృష్ణపట్నం, వైజాగ్ పోర్ట్లను అనుసంధానం చేస్తారని సమాచారం. ప్రస్తుత నమూనా ప్రకారం ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం వద్ద రైల్వే లైను చీలుతుంది. అక్కడ్నుంచి పెద్దాపురం, చెన్నారావుపాలెం, గొట్టుముక్కల, పరిటాల, కొత్తపల్లి, వడ్డమాను, అమరావతి, తాడికొండ, కొప్పవరం మీదుగా నంబూరు వరకు సాగుతుంది. పరిటాల దాటిన తరువాత కృష్ణానదిపై వంతెన కడతారు. నంబూరు పెద్ద జంక్షన్ కాబోతుంది. అక్కడ్నుంచి మెయిన్ లైన్కి కలుపుతారు. ఈ ప్రాజెక్టుకు కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వడంపై హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి.
ఇది చరిత్రాత్మకమని పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు, డబుల్ ఇంజన్ సర్కార్ ప్రయోజనమని BJP రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి ప్రధానమంత్రి నరేంద్ర Modi కి ధన్యవాదాలంటూ Chandrababu Andhra Pradesh కు పెద్ద వరమని Pawan Kalyan హర్షం వ్యక్తం చేశారు. అయితే ప్రజలు మాత్రం ఇచ్చిన హామీ మేరకు 3 లేదా 4 సంవత్సరాల్లో పూర్తి చెయ్యాలని కోరుతున్నారు. ఆ కల నెరవేరాలని కోరుకుందాం.